కాబట్టి దేవునికి తెలుసు, మన ఆకలి దప్పులు తెలుసు, వస్త్రహీనత తెలుసు, లేమి తెలుసు, మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు ఆయనకి. ఆయన ఒకటే చెప్పాడు, నువ్వు ఏదన్నా బాగా ఒత్తిడిగా ఉంటే నాకు మొర్రపెట్టు, నాకు అప్పచెప్పు, ఇంక వదిలేసే నువ్వు అనే మాట చెప్పాడు. నీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఆయన తప్పకుండా దాన్ని డీల్ చేస్తాడు, మీ విషయం ఆయన చింత కలిగి ఉన్నాడు అంటాడు. అన్నీ మొత్తం బైబిల్లో ఉన్న వచనాలే నేను చెప్పే అన్నీ కూడా. కాబట్టి ఈ ఉపవాస కూటాల్లో నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరూ కూడా దేవునితో సత్సంబంధాన్ని నెలకొల్పుకోవటానికే పెద్దపీట వేయండి. మెయిన్ దేవునితో పూర్వపు ఆ అనుబంధాన్ని కలిగి ఉండటానికి, ఆ విషయంలో జాగృతం చేసుకోవటానికి టైం కేటాయించండి. దేవుని ముందు కూర్చున్నా అదే అడగండి. ఆ జీవం నువ్వు పొందుకోగలిగితే ఇక మిగిలిన వాటి సంగతి అంతా ఇక నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. సౌలు భయపడ్డాడు, దావీదు భయపడలేదని ఇందాక చెప్పా. చివరికి ఎవరిది గెలిచింది? సౌలు ఆలోచన గెలిచిందా, దావీదు ఆలోచన గెలిచిందా? ఎస్, విశ్వాసం. నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నే కుమారుడైన కాలేబు ఆలోచన గెలిచిందా? 10 మంది ఆలోచన గెలిచిందా? 10 మంది ఏమో మనం గెలవలేము వాళ్ళని అన్నారు, వీళ్ళిద్దరేమో దేవుడు మన యందు ఆనందిస్తే ఈజీగా వాళ్ళని కొట్టేస్తామన్నారు. ఎన్ని పరిస్థితుల్లోంచి దాటించుకుంటూ వచ్చిన దేవుడు వాళ్ళను కూడా మన చేతికి అప్పగిస్తాడు, వాళ్ళు మనకు ఆహారం అవుతారు, మీరు భయపడొద్దు అని చెప్పారు.